అమరావతికి పచ్చల తాపడం. ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో పార్కులు, హరితవనాల అభివృద్ధి. రాజధానిని హరితవనాలు, తటాకాలు, కాలువలతో గ్రీన్ అండ్ బ్లూ సిటీగా తీర్చిదిద్దేందుకు ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు వేల ఎకరాల్లో పార్కుల అభివృద్ధి, చెట్లు పెంచేందుకు అమరావతి అభివృద్ధి సంస్థ ఏడీసీ ప్రణాళికలు సిద్ధం చేసింది. ప్రధాన రహదారులు, ఎల్పీఎస్ లేఅవుట్లలోని రహదారుల పక్కన, రహదారులకు మధ్యలో మీడియన్, కాలువలు, చెరువుల ఒడ్డున పెద్ద ఎత్తున చెట్లు పెంచడంతో పాటు నాలుగు ప్రధానమైన పార్కుల్ని అభివృద్ధి చేయబోతోంది. శాఖమూరులో నూట తొంభై ఎకరాలు, మల్కాపురంలో ఇరవై ఒక్క ఎకరాల్లో పబ్లిక్ రిక్రియేషన్ పార్కులు, అనంతవరంలో ముప్పై ఒక్క ఎకరాల్లో లంగ్స్పేస్ పార్కు, కురగల్లులో రెండు వందలు ఎకరాల్లో జీవవైవిధ్య పార్కు అభివృద్ధి చేయనుంది. రాజధానికి భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన ఎల్పీఎస్ లేఅవుట్లలో ఒక వెయ్యి ఆరు వందల రెండు ఎకరాల్లో నాలుగు వందల తొంభై ఏడు పార్కులు అభివృద్ధి చేస్తుంది. ఉండవల్లి, నీరుకొండ, అనంతవరంలోని కొండలపైన మొక్కలు పెంచనుంది. ఆహ్లాదకరంగా ఎల్పీఎస్ లేఅవుట్లు. ఎల్పీఎస్ లేఅవుట్లలో ఎకరం కంటే తక్కువతో ప్రారంభించి పది ఎకరాల వరకు విస్తీర్ణం గల పార్కుల్ని అభివృద్ధి చేయనుంది. ఎకరం వరకు విస్తీర్ణం ఉన్న పార్కులు రెండు వందల తొంభై ఒకటి నుండి ఐదు ఎకరాల వరకు నూట నలభై ఏడు, ఐదు నుండి పది ఎకరాల వరకు నలభై రెండు, పది ఎకరాలకు పైన విస్తీర్ణం గల పార్కులు పద్దెనిమిది చొప్పున ఉంటాయి. ఏ రోడ్డులో వెళ్లినా నయనానందమే. అమరావతిలో ముప్పై శాతం భూభాగంలో హరితవనాలు, తటాకాలు, కాలువలు ఉండేలా ప్రణాళిక రూపొందించారు. దానిలో భాగంగా రహదారుల పక్కన, కాలువలు, చెరువుల ఒడ్డున పుష్పజాతుల చెట్లు పెంచనున్నారు. రాజధానిలో ఏడాది పొడవునా కనువిందు చేసేలా వివిధ సీజన్లలో పుష్పించే మొక్కల్ని ఎంపిక చేసి నాటాలన్నది సీఎం చంద్రబాబు ఆదేశం. రాజధానిలోని వివిధ రహదారుల పక్కన, మధ్యలోనూ మొక్కలు నాటే భూమి విస్తీర్ణమే మూడు వేల అరవై ఎనిమిది ఎకరాలు కావడం విశేషం. రాజధానిలో మొత్తం ముప్పై నాలుగు ప్రధాన రహదారులున్నాయి. వీటిలో చాలా రహదారుల వెంబడి మొత్తం ఎనిమిది వరుసలుగా చెట్లు పెంచబోతున్నారు. రహదారులకు రెండు పక్కలా సైకిల్ ట్రాక్లు, నడక మార్గాలు ఉంటాయి. వాటి మధ్యలో ప్రధాన రహదారికి అటు మూడు వరుసలు, ఇటు మూడు వరుసలు, మధ్యలోని రెండు మీడియన్లు కలిపి మొత్తం ఎనిమిది వరుసలుగా చెట్లు పెంచుతారు. దాదాపుగా ప్రతి ప్రధాన రహదారి ఒక పార్కులానే కనిపిస్తుంది.